శ్రీరామ్. నెల. మొన్న తెలుగుదేశం పార్టీ తిరుమల లడ్డు వివాదాన్ని పైకి తీసుకుని వస్తే దానికి సంబంధించి మన పవన్ కళ్యాణ్ గారు వారాహి declarationలో భాగంగా సెప్టెంబర్ 30వ తారీఖున దీపారాధన, 1వ తారీఖున ఓం నమో నారాయణాయ మంత్రపఠన, 2వ తారీఖున నగర సంకీర్తన, 3వ తారీఖున భజన కార్యక్రమం అని ప్రకటిస్తూ ఆయన సనాతన ధర్మం పాటిస్తున్న ప్రజలందరినీ ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఈ నాలుగు రోజులు కూడా ఈ కార్యక్రమాలు చేయాలని పిలుపు ఇచ్చారు. దీనివలన మన తెలుగు రాష్ట్రాల్లో సనాతన ధర్మం వైపు నిలబడి సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన ఒకే ఒక వ్యక్తిగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నేడు కనిపిస్తున్నారు. అంతేకాకుండా ఆయన వారాహి declarationలోని మాట్లాడుతూ సర్వేజన సుఖినోభవంతు అని చెబుతూ ఇతర మతాలను మేము గౌరవిస్తాం, కానీ సనాతన ధర్మాన్ని మేము కాపాడుకుంటాం, సనాతన ధర్మాన్ని ఎవరూ నాశనం చేయలేరు, సనాతన ధర్మాన్ని నాశనం చేద్దామని చూస్తే వారే నాశనం అయిపోతారు, నేను ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని కాపాడుతాను అని చెప్పి చాలా స్థిరంగా చెప్పారు. దీనివలన పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో ఒక తిరుగులేని నాయకుడుగా సనాతన ధర్మం కాపాడడానికి కనిపించే వ్యక్తిగా కూడా ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు పిలిపించిన ఈ 4 రోజులు 4 కార్యక్రమాల్లో కూడా ప్రజలు చాలా ఎక్కువ మంది పాల్గొన్నారు. ఈ యొక్క సంఘటనే పవన్ కళ్యాణ్ని మన రాష్ట్రంలోను అలాగే దేశంలో కూడా ఒక బలమైన నాయకుడిగా తయారు చేస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. జై శ్రీరామ్.